సంక్రాంతికి బాలయ్య సినిమా అనగానే ఆయన ఫ్యాన్స్ కు మాత్రమే కాదు, నార్మల్ ఆడియన్స్ కు కూడా పిచ్చి పీక్స్ లో ఉంటుంది. అఖండ సినిమా దగ్గర నుంచి కథల విషయంలో పక్కా లెక్కలతో ప్లానింగ్ తో వెళ్తున్న బాలయ్య వరుస హిట్లు కొడుతున్నారు. ఇప్పుడు డాకు మహారాజ్తో ప్రేక్షకులకు సంక్రాంతి గిఫ్ట్ గ్రాండ్ గా రెడీ చేశారు బాలయ్య. ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తో దూసుకుపోతోంది. ఓసారి రివ్యూ చూస్తే మాస్ యాక్షన్ కథలంటే బాలయ్య అనే ఒపీనియన్ జనాలకు వచ్చేసింది. అందుకు తగ్గట్టే బాలయ్య సినిమాలు కూడా ఉంటున్నాయి. సినిమా ఎలా ఉన్నా మాస్ ఆడియన్స్ కు పూనకాలు పక్కా అనే ఒపీనియన్ వచ్చేస్తుంది. మరి డాకు మహారాజ్ కూడా అదే రేంజ్ లో ఉందా? ఓసారి రివ్యూ చూద్దాం. చిత్తూరు జిల్లా మదనపల్లికి చెందిన కృష్ణమూర్తి విద్యావేత్త. ఆయన ఓ పెద్ద స్కూల్కు యజమాని. ఆయనకు ఓ కాఫీ ఎస్టేట్ ఉంటుంది. దాన్ని లోకల్ ఎమ్మెల్యే ఒకరు లీజుకు తీసుకుని అక్కడి నుంచి అడవి జంతువులను స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. లోకల్ ఎమ్మెల్యే త్రిమూర్తుల అరాచకాలు తీవ్రం కావడంతో కృష్ణమూర్తి పోలీసుల వద్దకు వెళ్తాడు. అక్కడి నుంచి కోపం పెంచుకున్న ఎమ్మెల్యే కృష్ణమూర్తి మనవరాల్ని చంపాలని చూస్తాడు. అక్కడి నుంచి బయటపడటానికి అదే ఇంట్లో పనిచేసే మకరంద్ దేశ్పాండే చంబల్లోని మోస్ట్ వాంటెడ్ మహారాజ్కు కబురు పంపుతాడు. ఆ తర్వాత నుంచి మహారాజ్ తన పేరు మార్చుకుని నానాజీగా ఆ పాపకు డ్రైవర్గా మారతాడు. అసలు ఆ మహారాజ్ చరిత్ర ఏంటి? ఆ పాపకు మహారాజ్కు ఉన్న లింక్ ఏంటి? నానాజీగా మహారాజ్ పేరు ఎందుకు మార్చుకోవాల్సి వచ్చింది? బల్వంత్ ఠాకూర్ నందిని ఎవరు అనేది కథ. మాస్ సినిమాలను లేటెస్ట్ ట్రెండ్కు తగ్గట్టు చూపించడం ఖచ్చితంగా ఓ సవాల్. బాలయ్య లాంటి మాస్ హీరోకు అయితే అది మరీ టార్చర్. కానీ ఈ విషయంలో డైరెక్టర్ బాబీ కొల్లి చాలా పక్కాగా ప్లాన్ చేసుకున్నాడు. ఎక్కడా కూడా కంగారు పడకుండా ప్రతి ఒక్కటి జాగ్రత్తగా ప్లాన్ చేశాడు. బాలయ్య కోసమే రాసుకున్న కథ ఇది. మరో డైరెక్టర్కు అసలు సూట్ అవ్వదు. చంబల్ బ్యాక్ డ్రాప్కు తీసుకువెళ్లి యాక్షన్ను వేరే రేంజ్లో చూపించాడు. స్క్రీన్ ప్లే ఈ సినిమా సక్సెస్లో కీ రోల్ ప్లే చేసింది. డాకు మహారాజ్ కథను చెప్పే విధానమే డిఫరెంట్గా ఉంటుంది. ఇంటర్వెల్ కోసం డైరెక్టర్ ప్రాణం పెట్టాడు. స్టార్టింగ్ సీన్ నుంచి ప్రతి ఒక్కటి వేరే లెవెల్లో ఉంటుంది. పాత్రలను కూడా చాలా బలంగా చూపించాడు. నానాజీగా బాలయ్య ఎంట్రీ తర్వాత సినిమా వేరే లెవెల్కు వెళ్తోంది. పాప ఎమోషన్ చూపించే టైంలో కాస్త కథ స్లోగా ఉంటుంది. స్పెషల్ ఆఫీసర్ స్టీఫెన్ రాజ్ డాకు గురించి చేసే ఎంక్వైరీ కూడా కథను వేరే లెవెల్కు తీసుకువెళ్తుంది. ఫైట్ సీక్వెన్స్ తర్వాత వచ్చే దబిడి దిబ్బిడి సాంగ్ చాలా బాగుంటుంది. ఇంటర్వెల్ సినిమాకు హైలైట్. ఇంటర్వెల్కు ముందు 20 నిమిషాలు సినిమాను వేరే లెవెల్కు తీసుకెళ్తుంది.
డాకూ మహారాజ్ కథకు బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది సెకండ్ హాఫ్ లో చూపించారు. నీళ్ల కోసం చంబల్ లోయలో పడే కష్టాలను చాలా బాగా చూపించారు. ఇంజనీర్ సీతారాంగా బాలయ్య చాలా బాగా కనిపించారు. ఆయన్ను డాకులా మార్చిన పరిస్థితులు చాలా న్యాచురల్ గా ఉంటాయి. సెకండ్ హాఫ్ లో చూపించే సీన్స్ కొన్ని సినిమాకు హైలైట్. కలెక్టర్ ప్యాలెస్ సీన్, ఇసుక తుఫాన్ బ్యాక్ డ్రాప్ లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్ ను వేరే లెవెల్ కు తీసుకువెళ్తాయి. క్లైమాక్స్ ను కాస్త సాగదీసినా డైరెక్టర్ కొన్ని సీన్స్ ను రెగ్యులర్ గా చూపించాడు. కొన్నిసార్లు సినిమా తర్వాత వచ్చే సీన్ ఏంటి అనేది క్లారిటీ వచ్చేస్తుంది. కీలకమైన విలన్ రోల్ ను సెకండ్ హాఫ్ లో చూపించాడు, అది మైనస్ అయింది. సినిమాలో బాలయ్యను చాలా డీసెంట్ గా చూపించాడు బాబీ. ఓవరాల్ గా బాలయ్య రోల్ ను ఎలివేట్ చేయలేదు. ఇక డైలాగ్స్ అయితే సినిమాలో వేరే లెవెల్లో ఉన్నాయి. ఒక్కో డైలాగ్కు జనాలకు పూనకాలు రావటం ఖాయం. ఆయన క్యారెక్టర్ మేకోవర్ కోసం డైరెక్టర్ చాలా కష్టపడ్డాడు. బాలయ్య ఎనర్జీ కూడా చాలా చాలా బాగుంటుంది. ప్రగ్యా జైస్వాల్తో పోలిస్తే శ్రద్ధా శ్రీనాథ్కి చాలా మంచి వెయిట్ ఇచ్చారు. బాబీ డియోల్ను చాలా బాగా చూపించారు, స్టైలిష్గా కనిపించాడు. ఊర్వశి డ్యాన్స్ కూడా చాలా బాగుంది. ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి ఎంత చెప్పినా తక్కువే. బాలయ్య కోసమే మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడేమో అనే రేంజ్లో తమన్ మ్యూజిక్ ఇచ్చాడు. డాకు సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్. చాలా సీన్స్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రాణం పోసింది. ఇంటర్వెల్కు ముందు వచ్చే యాక్షన్ ఎపిసోడ్లు అయితే థియేటర్ బద్దలు కావటం ఖాయం అన్నట్టే ఉంటుంది. ఎలివేషన్ సీన్స్ అన్నిటికీ అదిరిపోయే మ్యూజిక్ ఇచ్చాడు. ఇక డిఓపి విజయ్ కన్నన్ విజువల్స్ వేరే లెవెల్లో ఉన్నాయనే చెప్పి తీరాలి. ఎడారిలో తీసిన సీన్స్ కూడా చాలా బాగున్నాయి. సినిమాకు బాలయ్య యాక్షన్ ఖచ్చితంగా బలమే. డాకు యాక్షన్ ఖచ్చితంగా కొత్తగానే ఉంది, ఉంటుంది కూడా. అభిమానులకైతే ఈ సినిమా పండగ అనే చెప్పి తీరాల్సిందే.